Hi friends, welcome to SS Mathura Collection. ఈరోజు కలెక్షన్లో గాజీ శాటిన్ శారీస్ అండి. ఇవి బనారస్ శారీస్ అండి. చూడండి, శారీ వీవంతా ఇట్లాగే మీనా వర్క్తో శారీ మొత్తం బుటీస్ లాగా వస్తాయండి. చిన్న ఫ్లవర్స్, శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి కింద చూడండి నెమళ్ళతో మీనా వర్క్తో వచ్చున్నాయి. శారీ లుక్ అంతా చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్గా ఉంటుందండి, రిచ్ పళ్ళు. అదేవిధంగా చూడండి ఒక్కసారి మీనా వర్క్ ఫ్లవర్స్ చూడండి. ఇది గుచ్చుకోవటం కానీ అలా ఏముండదండి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుందండి క్లాత్. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. చూడండి శారీ అంతా ఇది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి బార్డరు, బ్లౌజులో కూడా సెల్ఫ్ వీవింగ్ లాగా ఎంబోజ్ లాగా ఉంటుందండి బ్లౌజ్ మొత్తం. అదేవిధంగా వీవింగ్ బుట్టీస్, గోల్డ్ వీవింగ్ బుట్టీస్ వచ్చి ఉంటాయండి. ఇది బ్లౌజ్. ఏ కలర్కి దాని బార్డర్ కలరే బ్లౌజ్ అండి. ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలరు చాలా బాగున్నాయండి. ఇది వైలెట్ కలర్కి మజింతా పింక్ అండి. చూడండి, మీకు తిరగదిప్పి కూడా గుచ్చుకోవటం అలా ఏం లేదండి. శారీ అంతా ఇది. మీకు వీటిలో కానీ ఏ శారీ అయినా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. దీని కాస్ట్ కూడా 2100 అండి, అంటే 2100. వీటిల్లో కలర్స్ చూడండి. మ్యాంగో కలర్కి వైలెట్ అండి, వైలెట్ బార్డర్ చూడండి, మ్యాంగో కలర్కి వైలెట్ బార్డర్. ఇది రత్నావళి బ్లూకి డార్క్ వైలెట్ కలర్ బార్డర్ అండి. ఇది డార్క్ మెరూన్కి అంటే బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ కలర్కి రత్నావళి బ్లూ అండి. కలర్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు వీటిలో ఏదన్నా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్. ఈరోజు కలెక్షన్.